నమస్తే, welcome to Rudra TV. Pushpa 2 cinema విడుదల సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో 2024 డిసెంబర్లో జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తును పూర్తి చేసి కీలక ఛార్జిషీట్ను కోర్టులో దాఖలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు దాదాపు 100 పేజీలతో కూడిన సమగ్ర ఛార్జిషీట్ను కోర్టుకు సమర్పించారు. ఇందులో తొక్కిసలాటకు ప్రధాన కారణమని భావిస్తున్న సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని A1 నిందితుడిగా, పుష్ప 2 సినిమా హీరో అల్లు అర్జున్ ను A11 నిందితుడిగా చేర్చారు. పుష్ప 2 వంటి భారీ అంచనాలు ఉన్న సినిమా విడుదల సమయంలో థియేటర్కు భారీగా అభిమానులు తరలివస్తారని ముందే తెలిసినా తగిన భద్రతా చర్యలు, పోలీస్ సమన్వయం, క్రౌడ్ కంట్రోల్ చర్యలు చేపట్టడంలో థియేటర్ యాజమాన్యం తీవ్రంగా విఫలమైందని పోలీసులు తమ ఛార్జిషీట్లో స్పష్టం చేశారు. ముఖ్యంగా టికెట్ కౌంటర్ల వద్ద, థియేటర్ ప్రవేశ ద్వారాల దగ్గర సరైన క్యూలు ఏర్పాటు చేయకపోవడం, బౌన్సర్లు మరియు సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకపోవడం, అత్యవసర పరిస్థితుల్లో పాటించాల్సిన భద్రతా నిబంధనలను అమలు చేయకపోవడం వల్లే తొక్కిసలాట జరిగిందని పోలీసులు నిర్ధారించారు. అలాగే hero Allu Arjun cinema promotion, అభిమానులతో ఇంటరాక్షన్ విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం, తన హాజరు వల్ల భారీగా జనం చేరే అవకాశం ఉన్నప్పటికీ అవసరమైన ముందస్తు ఏర్పాట్లపై స్పష్టమైన సూచనలు ఇవ్వకపోవడం కూడా ఈ ఘటనకు పరోక్షంగా కారణమని పోలీసులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో థియేటర్ యాజమాన్యం అల్లు అర్జున్ పై భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 45 ప్రకారం అబెట్మెంట్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ ప్రకారం నిర్లక్ష్యం లేదా ప్రేరేపణ వల్ల ప్రమాదం సంభవిస్తే ఏడాది వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని పోలీసులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా ఈ కేసులో థియేటర్కు చెందిన ముగ్గురు మేనేజర్లు, 8 మంది బౌన్సర్లను కూడా నిందితులుగా చేర్చుతూ వారి పాత్రపై స్పష్టమైన వివరాలను ఛార్జ్షీట్లో పొందుపరిచారు. సినిమా విడుదల రోజు ప్రేక్షకులను అదుపులో పెట్టడంలో వారు పూర్తిగా విఫలమయ్యారని, పరిస్థితి చేయి దాటుతున్నా సరైన చర్యలు తీసుకోలేదని పోలీసులు తేల్చారు. తొక్కిసలాట ఘటన తర్వాత ప్రజల్లో తీవ్ర ఆందోళన, భద్రతపై అనేక ప్రశ్నలు లేవనెత్తిన నేపథ్యంలో ఈ ఛార్జిషీట్ ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ కేసు ఇప్పుడు పూర్తిగా కోర్టు పరిధిలోకి వెళ్లడంతో రానున్న రోజుల్లో న్యాయ ప్రక్రియ ఎలా కొనసాగుతుందో, థియేటర్ యాజమాన్యం హీరో అల్లు అర్జున్ తో పాటు ఇతర నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.